ఊరు నుంచి వస్తుంది, జాగ్రత్తగా చూసుకో.
నీకే ఉంది పెద్దక్క, మాకు తెలియదు మరి.
అంజలి, ఏం చేస్తున్నావు?
వచ్చిందమ్మ మహాతల్లి రెండో దిన.
తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టమ్మా. అసలు ఏం వండుతున్నావు నువ్వు? ఏంటి అంజలి, నాకు ఇష్టమైన చికెన్ చేసావా? సరే.
ఈ అమ్మవారి తల్లి వస్తే కాఫీలు పెట్టక చావాలి. ఇదేంటి ఈ టైంలో అమ్మ ఫోన్ చేసింది? హలో,
చేస్తున్నావమ్మా, వంట అయిందా?
ఇదిగో మా ఆడపడుచు దిగబడింది కదా, మనం తిన్నా తినకపోయినా ఆవిడ గారికి వండిపెట్టి సావాలి. నన్ను ఆడపిల్ల లేని ఇంటికి ఇచ్చినా బాగుండేది.
అయితే చీర కొనాలేమో.
అవును మరి కొనాలి కదా. మేము కొనుక్కున్నా కొనుక్కోపోయినా ఆడపిల్లలు వచ్చారంటే వాళ్ళకి చీరలు కొనాలి కదా. ఏం చేస్తాం? ఆ వదిన, అమ్మ ఫోన్ చేసింది, అన్నం పెట్టేస్తాను.
చా, మనసులో ఎంత పెట్టుకుందా? సరే అంజలి, వెళ్ళొస్తాను.
రెండు రోజులు ఉండి వెళ్ళండి వదిన.
లేదమ్మా, వెళ్ళాలి.
సరే వదిన, ఒక్క నిమిషం ఆగండి.
బొట్టు ఒకటి చాలమ్మా, ఇవేమీ వద్దు.
మీకోసమే కొన్నాం, తీసుకోండి.
నేను చీర కోసం రాలేదు. మాట చెప్పనా అంజలి, మా ఆడపిల్లలు పుట్టింటికి వచ్చేది మీరేదో పెడతారని కాదు. అమ్మోరు తల్లి అన్నావు కదా, నిజమే, మేము అమ్మోర్లమే. ఆ అమ్మోరు ఎలా మీ మేలు కోరుకుంటుందో మేము కూడా పుట్టింటి మేలు కోరుకుంటాం. మీరు గెంజన్నం పెట్టినా పరమాన్నంలా ఫీల్ అవుతాం. మీరు కాటన్ చీర కొన్నా పట్టు చీర అనుకుంటాం. అంతేగాని మీ దగ్గర ఏదో తినేయాలని కాదు. పెళ్ళై పాతికేళ్ళైనా పుట్టింటి మీద ఆశ చావదు ఆడపిల్లకి. రక్తం పంచుకున్న తోబుట్టుల్ని, రక్తం పంచిచ్చిన తల్లిదండ్రుల్ని ఎవరికుండదో చూడాలని ఇవేమీ వద్దు. నీకు కూడా పుట్టింటి మీద అభిమానం ఉంటే నన్ను అర్థం చేసుకో. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేను.